Dig with this.
Okay.
ఎక్కడ?
ఇక్కడే ఇక్కడే.
Here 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 dig.
Here.
Oh, <laughs> great great. Madam, you also.
Yes.
Go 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 go.
Me.
No సిగ్గు, cut the land.
Oh, fantastic.
Next నువ్వు
Bhupathi, నువ్వు ఓ దెబ్బై.
నేనా?
Come on.
<laughs> He wants me to dig. Oh Narasimha, ఏంటి సౌండ్?
ఇంకోసారి తవ్వు తవ్వు.
Sound sound. Narasimha, ఏంటి? ఏమై ఉంటుంది?
ఏ భూపతి, మన అదృష్టం గట్ట కొట్టింది గురు, నిధున్నట్టుంది గురు.
What? అవునా?
నిదే?
నిజాం తాతుంటాడు. విఘ్నేశ్వరా.
What's the sound, Bhupathi?
Mister Robert, this is very very luckiest land. Uh, Some sound is coming. Listen, some gold is there inside the land.
Oh, you are very lucky.
You also, because you are my partner నా.
ఏ భూపతి, శివలింగం గురు, శివలింగం.
అరవకు, అరవకు నరసింహ.
వదల వదల, శివలింగం గురు. ఏ టీవీ వాళ్ళు వచ్చి షూట్ చేయండి అయ్యా, వచ్చి షూట్ చేయండి.
వెళ్ళండి వెళ్ళండి.
వేల సంవత్సరాలుగా పూజలు లేకుండా ఈ భూమిలో కూరుకుపోయి ఉంది.
రే రే నరసింహ, కోట్లు ఖరీదు చేసే ల్యాండ్ రా.
మన అదృష్టం కొద్దీ ఇప్పుడు బయటపడుతుంది.
శివలింగం అని అరిచి పాడు చేయొద్దు.
శివలింగం ఏంటి అలా చూస్తారో? అందరూ దండం పెట్టుకోండి. శివ శివ శంకర భక్తవ కింకర. నా భక్తికి మెచ్చి నన్ను కరుణించి బయటకు వచ్చావా స్వామి? ఏ భూపతి, చూసావా శివలీలామృతం? శివుడు నన్ను మెచ్చి పైకే వచ్చే.
నోరు
ఓం నమ శివాయ, ఓం నమ స్వామి.
మూసుకోరా, పిచ్చిగాని పట్టిందా?
తండ్రి, నన్ను చూడటానికి పైకొచ్చావా స్వామి?
ఏ నోరు మూసుకో, పిచ్చిగాని పట్టిందా?
అవును గురు, ఈ స్వామిని చూడగానే నాకు నిజంగానే పిచ్చి పట్టింది గురు. ఏ భూపతి, మనం ఇప్పటిదాకా ఎన్నో కాంప్లెక్స్లు కట్టాం, గెస్ట్ హౌస్లు కట్టాం, ఫైవ్ స్టార్ హోటల్స్ కట్టాం.
ఏంటి? అవును అవును అవును.
ఇప్పుడు ఈ స్వామికి గుడి కడితే మనం చేసిన పాపాలన్నీ పోతాయి గురు.
అయ్యో, ఏ పిచ్చి పిచ్చిగా వాక్కు, నోరు మూసుకొనుండు.
అవును గురు. పంతులు గారు, ఆ గంగా జలాన్ని ఇటు ఇవ్వండి.
పట్టించుకోవేట్రా? ఏ వద్దు వద్దు
ఇవ్వమని చెప్తున్నాను కదా, అర్థం కదా? ఇదివా
రే నరసింహ,
శంకరా నాద శరీరా పరా. ఓం నమ శివాయ. పిల్లలు, పెద్దలు, ఆడోళ్ళు, మగోళ్ళు అందరూ రండి.
అయ్యో దేవుడు.
భజన చేయండి, భజన చేయండి అమ్మా, చేయండి. ఓం
ఏం లేదు ఏం లేదు ఇక్కడ, వెళ్ళండి వెళ్ళండి.
ఏమండి, ఆగండి.
నువ్వెందుకు ఇక్కడ? రావే,
భజ మంజునాథ.
అంతా నాశనం అయిపోయింది.
What happened?
Oh Lord Shiva appeared.
It's a good sign, no?
గాడిద గుడ్డు సైన్. మా వాళ్ళ గురించి నీకేం తెలుసు? ఇది ఇండియా. కోట్ల రూపాయలు మట్టిలో కలిసిపోయినట్టే. ఈ నరసింహగాడిని.
పైకొచ్చాడమ్మా దేవుడు.
విభూతి పెట్టుకుంటే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఆ నువ్వు కూడా పెట్టుకోమ్మా.
హలో, ఏంటి?
అన్నా, నీకు అదృష్టం బంకలా అంటుకుంది.
ఏంట్రా నువ్వనేది?
అన్నా, నీ స్థలంలో దేవుడు ఉద్భవించాడన్నా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఏ సుబ్రహ్మణ్య స్వామి కాదు, శివలింగం.
నేనిక్కడ స్పాట్ లోనే ఉన్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వేలాయుధంతో పైకొచ్చాడు. చూడటానికి రెండు కళ్ళు చాలవన్నా.
నువ్వు ఏ స్థలం గురించి మాట్లాడుతున్నావు?
అదే అన్నా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన ఫైవ్ స్టార్ హోటల్ కట్టాలని ప్లాన్ చేసావే, ఆ స్థలం గురించి.
పెట్రాఫోను. వీటన్నిటికీ కారణం అదే. పోకిరి పోలీస్గా మారినా కూడా నీ పాత స్టైలు మారినట్లేదు.
బుర్రలో బుద్ధి, భుజంలో శక్తి, గుండెలో ధైర్యం, ఇదే మన స్టైల్. ఇవన్నీ పుట్టుకతో వచ్చినాయి, ఎప్పటికీ తగ్గేది లేదమ్మా. నేను ఆ రోజే చెప్పాను, ఆ రైతు స్థలం వెనక్కిచ్చేయమ్మా అని. విన్నావా? వినలేదు. ఒక్క స్థలానికి మూడు స్థలాలు పోయాయి.